M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అంటే కేసులో పేరు లేకుండానండి, ఎన్- ఎందుకని డిమాండ్ చేసిందండి?
అంటే ఆ కేసు ఇంకా ఛార్జ్ షీట్ కోర్టులో ఇంకా డిస్పోజల్ అవ్వలేదు.
ఓకే.
ఆ టైంలో హెల్ప్ చేయాలని చెప్పేసి, తర్వాత ఏంటంటే జనరల్గా కొన్ని కేసుల్లోనేమో రౌడీ షీట్ ఓపెన్ చేయడం, సస్పెన్షన్ ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. అలాంటిది ఏది లేకుండా
ఇవేం లేకుండా చిన్న చిన్న కేసులు, చిన్న చిన్న సెక్షన్లు వేసేలాగా.
కేసు వరకు ఓకే అండి.
ఆయ్.
ఫర్దర్గా ఇంకా ఏమైనా లేక.
ఓకే సార్, మీ పేరేంటన్నారు?
శ్రీహరి రాజు అండి, A C B D S Rajahmundry. Last month sir, last month ఒక రావులపాలెం పోలీస్ స్టేషన్ సంబంధించి ఏప్రిల్ నెలలో ఒక కోడి పందాలకు సంబంధించి ఒక రైడ్ జరిగింది. రైడ్ జరిగితే అందులో చాలామంది వ్యక్తులు దొరికారు, కొన్ని కోళ్ళు అవి పట్టుకున్నారు. తర్వాత కొన్ని బైక్స్ అవి కూడా వెహికల్స్ రికవర్ చేశారు. అందులోనేమో ఎవరైతే ఏ స్థలంలో అయితే పట్టుకున్నారో ఆ స్థలం తాలూకా యజమాని కుచ్చర్లపాటి లక్ష్మణరాజు ఉన్నాడు. ఆయనకి ఆయన కంప్లైంట్ ప్రకారం ఏంటంటే కొంత డబ్బులు ఇచ్చాడు. మళ్ళీ అది కాకుండా ఇంకా యాభై వేలు ఎక్స్ట్రా డిమాండ్ చేశారు. దేనికంటే రేపు పొద్దున్న ఛార్జ్ షీట్ అది పెట్టినప్పుడు హెల్ప్ చేయాలని, తర్వాత ఏంటంటే షీట్ అది ఏమైనా ఓపెన్ చేయకుండా ఉండాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ ఏంటంటే కంటిన్యూస్గా డిమాండ్ చేయడం వల్ల ఆయన ఏసీబీని ఆశ్రయించాడు. ఈరోజు ఆయన వచ్చి ఆ డబ్బులు ఇవ్వడం, ఆయనేమో ఒక కవర్ ఆయన చేతికి ఇచ్చి అందులో పెట్టమనడం, తర్వాత మేము వచ్చి అది రికవర్ చేయడం జరిగింది.
ఎంత డిమాండ్ చేశారండి?
ఈ కేసు సంబంధించి fifty thousand sir.
Fifty thousand.
బాధితుడు ఏ ఊరు సార్?
ఆయనది రావులపాలెం సార్. ఆయన డైరీ ఫార్మ్ అది మెయింటైన్ చేస్తారు.